నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ డ్రెస్ కాస్ట్ ఎంతో వీడియో ఎండింగ్లో చెప్తాను చూడండి.
చర్చి నుంచి వస్తుంటే ఈ రేగిపళ్ళు అయితే కనిపించినాయి, తీసుకున్నాను. ట్వంటీ రూపీస్కి కప్ అంట. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఇంటికైతే వచ్చేసాను తీసుకొని. నా ఫేవరెట్ అనమాట, చాలా మిస్ అవుతా వీటిని. రవికి కూడా ఎక్కడైనా కనిపిస్తే తీసుకొని వస్తాడు, నేను అడుగుతానని. వావ్, చూస్తేనే ఊరిలు ఉడుతున్నాయి కదా. నాకు చిన్నప్పుడు చాలా తినేదాన్ని, ఇప్పుడు వాష్ చేసుకుందాం వీటిని. చూడండి, ఈ రేగిపాలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోద్దు. విలేజ్లో ఉండి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు చాలా మిస్ అవుతారు వీటిని. నేను కూడా చాలా మిస్ అవుతున్నా. చిన్న ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అక్కడ అంతా బయటనే చెట్ల నుంచి తెచ్చుకొని తినేదాన్ని. చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను నేనైతే వీటిని. కనిపించగానే తెచ్చుకున్నాను అనమాట. బయటకు వెళ్ళినాం కదా, వస్తుంటే రోడ్డు పైన కనిపించినాయి, చెట్ల నుంచి ఫ్రీగా తెచ్చుకొని తినేదాన్ని. ఇప్పుడు పైసలు పెట్టి కొనుక్కొని తినాల్సి వస్తుంది. సో నాకైతే చాలా ఇష్టం వీటిని. నైంటీస్ కిడ్స్కి బాగా తెలుసు. ఎవరైతే వీటిని మిస్ అవుతున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి just ninety nine rupees only. Top ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ top just ninety nine rupees. ఎక్కడ తీసుకున్నా ఏందని మీకు డీటెయిల్స్ కావాలంటే కంపల్సరిగా కామెంట్ చేయండి. Thank you for watching this video. Bye.